Breaking news, మాజీ మంత్రి మల్లారెడ్డి టార్గెట్గా మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉందా? మల్లారెడ్డి టార్గెట్గా మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది అనే సంకేతాలు వస్తున్నాయి. భూ కబ్జాలు, భూ ఆక్రమణలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. మల్లారెడ్డికి వ్యతిరేకంగా ఫిర్యాదులు అందాయి. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులను అధికారులు పరిశీలిస్తున్నారు. గతంలో రేవంత్ చేసిన ఆరోపణలపై ఫోకస్ పెట్టారు అధికారులు. శామీర్పేట మండలంలో గిరిజనుల భూమి కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే శామీర్పేట మండలం కేశవరంలో భూ కబ్జా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వాటిపైన అధికారులు విచారణ చేస్తున్నారు. కేశవపూర్లో సర్వే నెంబర్లు 33, 34, 35లో 47 ఎకరాల భూ కబ్జా ఆరోపణలు మల్లారెడ్డిపై ఉన్నాయి. గత ఏడాది డిసెంబర్లో మల్లారెడ్డిపై కేసు కూడా పెట్టారు శామీర్పేట పోలీసులు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో కబ్జాపై యాక్షన్ తీసుకున్నారు. కాలేజ్ కోసం ప్రభుత్వ భూమిలో వేసిన రోడ్డును అధికారులు వారం రోజుల క్రితం తొలగించారు. జేసీబీలతో ఇప్పటికే ఆ రోడ్డు అంతటినీ కూడా తవ్వేశారు. రెండో బాక్స్లో మనం చూస్తున్నాం, మొన్న మల్లారెడ్డి వేసిన అక్రమ రోడ్డు అంటూ ఆ రోడ్డును తవ్వేసిన దృశ్యాలు రెండవ బాక్స్లో మనం చూస్తున్నాం. 10 గుంటల భూమిని ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు CM Revanth Reddy చేసిన ఫిర్యాదు ఆధారంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇవాళ మల్లారెడ్డి అల్లుడుకు చెందిన కాలేజీ భవనాలను, పక్కా భవనాలను కూల్చివేస్తున్న దృశ్యాలు కూడా మనం RTV స్క్రీన్ పైన చూడొచ్చు. మల్లారెడ్డిపై మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది అని తెలుస్తోంది. ఒక్కసారి మల్లారెడ్డి, గతంలో మల్లారెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మల్లారెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మల్లారెడ్డి ఆ వ్యాఖ్యల నుంచి కొంత తగ్గినట్టుగానే మనకి తెలుస్తుంది. గతంలో మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలేంటి, revanth reddy ఆరోపణలు చేసినప్పుడు మల్లారెడ్డి ఏ వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు మల్లారెడ్డి ఏం వ్యాఖ్యలు చేస్తున్నారు ఒకసారి చూద్దాం.
నా భూములన్నీ నేనేం జేబులో పెట్టుకొని తిరుగుతలేను, బాగా జాబ్తా ఉన్నాయి. కంప్యూటర్లో కొడితే ప్రింట్అవుట్ వస్తాయి. మల్లారెడ్డి అసైన్మెంట్ ల్యాండా, మల్లారెడ్డి దొంగ భూమా, మల్లారెడ్డి కబ్జా భూమా, మల్లారెడ్డి సికం పట్టనా, మల్లారెడ్డి చెరువు భూమా, రాదా? రాదా చెప్పు? ప్లాన్లు లేవా? కంప్యూటర్లో లేదా? నేను దాచిపెట్టుకుంటున్నా. వాడు నన్ను కబ్జా అంటాడు. వాడు కబ్జా వాడు బ్లాక్ మెయిల్, వాడు అట్లా సంపాదించాడు. గుల్ల జర్మన్ ఒక్క రూపాయి బ్లాక్ మెయిల్ చేయలేదు. నేను ఎవరికి రైట్ ఇన్ఫర్మేషన్ లేదని ఒక్క గుల్ల జర్మన్ అని నా ముక్కు నాలుగు రాసుకుంటా, నా పదవికి రాజీనామా చేస్తాను నేను. వాడు పెద్ద పీకుడు కదా, వాడు పెద్ద తురుంకాను కదా, అబద్ధాలలో నెంబర్ 1 కదా, బ్లాక్ మెయిల్లో కూడా నెంబర్ 1 కదా, అన్నిట్లల్లా పట్టబాజీ వ్యవహారంలో కూడా నెంబర్ 1 కదా. నేను వానితో సవాల్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా వానితోటి.
ఛాలెంజ్ చేస్తున్నాం అంటూ, ఛాలెంజ్ చేస్తున్నాం సార్. సాలే, అరే సాలే రారా గుట్లే, అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పీసీసీకి రాజీనామా చేసి నీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడతాం రా సాలే గాండు. రేపు రారా, ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం. నువ్వు ఓడిపోతే, నువ్వు గెలిస్తే నేను రాజకీయంలోకి తప్పుకుంటారా రే, నేను రాజకీయంలోకి తప్పుకుంటారా? కానీ నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే. అందరు చెప్తున్నావారా, 20 గంటలాగు, 15 గంటలాగు, 2 ఏళ్ళలాగు మరీ వస్తున్నాం. ఇప్పుడు ట్రైలర్ చూపిరా, నువ్వు గెలిచి పిల్లలకు ధైర్యం మీరా, నీ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం మీరా. నేను మళ్ళా గెలుస్తున్నా, ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మల్లన్నతోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా, మళ్ళా నిలబడతాను. మొగోడు అయితే చెప్పురా, ధైర్యవంతుడు అయితే చెప్పురా అని కూడా మీ అందరూ ఉండే ఛాలెంజ్ చేస్తున్నా. వాడిని కూడా రాజీనామా చేయమని, నేను కూడా రాజీనామా చేస్తా. రెండింటికి బరోబర్ నిలబడతాం. ఎవరు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయినోడు జీరో, ముక్కు నాకు మంచిగా చక్కగా ఇంటికి వెళ్ళిపోతాం. ఇదంతా రాజీనామా ఛాలెంజ్ చేస్తున్నామని సాలెగాంతో.
ఇప్పుడు మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఏం చెప్తారు మీరు?
దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము, ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే.
సో మనం ఆ రెండు బైట్స్లను కూడా క్లియర్గా చూడొచ్చు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మల్లారెడ్డి తొడగొట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమిద్దరం ఫ్రెండ్స్ అన్నారు. హాయ్ మల్లన్న అని నన్ను రేవంత్ పిలిచారు. గతంలో ఇద్దరం కలిసి టీడీపీలో కూడా పనిచేశామని మల్లారెడ్డి చెప్పిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మల్లారెడ్డి పైన యాక్షన్ షురూ అయింది. మల్లారెడ్డిపై గతంలో revanth reddy కూడా భూ కబ్జా ఆరోపణలు చేసిన సమయంలో అప్పుడు మల్లారెడ్డి స్పందించింది మొదటి బాక్స్లో మనం చూసాం. ఆయన తొడగొట్టారు, దేనికైనా సిద్ధం అన్నారు, రాజీనామాలకు సిద్ధం అన్నారు, ముక్కు నేలకు రాస్తానని అన్నారు. సో ఈరోజు revanth reddy అధికారంలోకి వచ్చి యాక్షన్స్ మొదలయ్యాయి అనే చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. అయితే ఇవన్నీ కూడా మల్లారెడ్డి ఆక్రమించిన భూములు అని అధికారులు చెప్తున్నారు. మల్లారెడ్డికి ఇప్పటికే కొన్ని చోట్ల మల్లారెడ్డి వేసిన రోడ్లను తవ్వేశారు. అలాగే మల్లారెడ్డి అల్లుడుకు సంబంధించిన కాలేజీ భవనాలను కూడా కూలగొట్టారు. ఈ రెండింటితో ఆగలేదు, మరిన్ని కబ్జాలు కూడా ఉన్నాయి. వాటిపైన అధికారులు చర్యలు తీసుకోబోతున్నారు అనే చర్చ జరుగుతుంది. మల్లారెడ్డికి సంబంధించిన భూ కబ్జా ఆరోపణలపై మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతుంది. మా ప్రతినిధి మధుతో మాట్లాడదాం. మధు, ఇప్పటికే మల్లారెడ్డి చెప్తున్నారు ఇద్దరం కూడా ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. గతంలో మల్లారెడ్డి నేను ఎటువంటి భూ ఆక్రమణలకు పాల్పడలేదు అంటూ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లారెడ్డి ఆక్రమణలకు సంబంధించిన వాటిపై చర్యలు మొదలయ్యాయి. ఇప్పటికే ఒక్కచోట రోడ్డును తవ్వేశారు, మరోచోట మల్లారెడ్డి అల్లుడుకు సంబంధించిన కాలేజ్ భవనాలను కూలగొట్టారు. మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది?
ఒక్కసారిగా పరిస్థితులు ఉల్టా పల్టా అయిపోయినటువంటి పరిస్థితి, అధికారం కోల్పోయారు కాబట్టి గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆరోపణలన్నీ ఇప్పుడు వెలికి తీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది వెలికి తీయడం కూడా కేవలం ఆరోపణలు కాకుండా డైరెక్ట్ గా కలెక్టరే ఆదేశాలు ఇస్తున్నారు అధికారులకి. అధికారులు ఆ స్పాట్కి వెళ్తా ఉన్నారు, గుర్తిస్తున్నారు. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ పార్క్ కావచ్చు, ప్రభుత్వం చెరువును కబ్జా చేసినటువంటిది, గిరిజనుల భూములు కబ్జా చేసినటువంటి ప్రాంతాలను సందర్శిస్తున్నారు, ఆధారాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా గతంలో వచ్చినటువంటి ఫిర్యాదులు, కేసులు, గతంలో వచ్చినటువంటి ఆరోపణలు, వీటన్నిటిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వరుసగా ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ పోతుంది, అన్నిటికీ చెక్ పెడుతూ పోతా ఉంది. వరుస దాడులు, మొన్న రోడ్డు, తర్వాత ప్రహారీ గోడ, నిన్న కాలేజీ భవనాలు, రేపు మల్లారెడ్డి యూనివర్సిటీ, తర్వాత గిరిజన భూములు, తర్వాత ఇంకొక ఆసుపత్రి నిర్మించినటువంటి ప్రాంతాలు, జవహర్ నగర్ లో కానీ మేడ్చల్ నియోజకవర్గం కిందకి వచ్చేటువంటి ప్రాంతాలన్నీ కూడా. సో వీటన్నిటిపైన దృష్టి పెడతా ఉంది, వరుస దాడులు చేస్తా ఉంది. మరిన్ని దాడులు చేసే అవకాశం ఉంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమంగా ఇక్కడ నిర్మాణాలు చేపట్టారు, కాలేజీలు నిర్మాణాలు చేపట్టారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆయన పైన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గతంలో అనేక ఆరోపణలు చేశారు మల్లారెడ్డి పైన. ఇప్పుడు ఒక్కొక్కటి చర్యలు తీసుకున్నట్టుగా తెలుసు, ఆయన రాజీ ప్రయత్నాలు చేస్తున్నా ఆ ప్రభుత్వం ససేమిరా అన్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఇప్పటి వరకు చేసిన దాడులే కాకుండా రానున్న రోజుల్లో మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీల పైన మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది. ఆ కాలేజీ ప్రాంగణంలో ప్రభుత్వ భూములు ఆక్రమించడం, మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి భూములు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు ఆక్రమించడం అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాటిపైన దృష్టి పెట్టారు. గతంలో ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణలు, రియల్టర్లను బెదిరించడం కావచ్చు, రియల్ ఎస్టేట్ చేసినటువంటి వెంచర్లలో వారిని బెదిరించినటువంటి కాల్ రికార్డ్స్ బయటికి రావడం, వీటన్నిటిపైన ప్రభుత్వం దృష్టి పెడుతుంది. గతంలో వచ్చినటువంటి ఫిర్యాదులు, రీసెంట్ గా వచ్చినటువంటి ప్రజావాణిలో వచ్చినటువంటి ఫిర్యాదులను కూడా స్వీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇంకా రానున్నటువంటి రోజుల్లో కొత్తగా ఫిర్యాదు చేసే ఆ అంశాలపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం చాలా కనిపిస్తా ఉంది. ఒక్కసారిగా మల్లారెడ్డిని కబ్జా, తర్వాత ఆరోపణలు, అక్రమ నిర్మాణాలు, ఇవన్నీ ఒకసారి కష్టాలని చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఉంది. త్వరలోనే మల్లారెడ్డి యూనివర్సిటీ భూములకు సంబంధించి కూడా ఆరోపణలు ఉన్నాయి, వాటిపైన కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఒక్క ఏరియా 50,000, దాదాపు 47 ఎకరాలకు సంబంధించినటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి ఆయన పైన. కాకపోతే ఆయన ఒకటి కాన్ఫిడెంట్ గా చెప్పే ప్రయత్నం చేస్తారు, ఇవన్నిటినీ డాక్యుమెంట్ రూపంలో కరెక్ట్ గానే ఉన్నాయి, నేను డైరెక్ట్ గా కొనుగోలు చేయలేదు, ఇతరుల నుంచి కొనుగోలు చేశాను, కొన్ని ప్రభుత్వ భూములు కూడా నేను క్రమబద్ధీకరించుకున్నాను అనేటువంటి ఆయన వెర్షన్ ఇచ్చే ప్రయత్నం, ఆయన వెర్షన్ చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం సంపూర్ణ దర్యాప్తుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 2 ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకునేటువంటి విధంగా మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు, దాడులు చేస్తారు. కాబట్టి రానున్న రోజుల్లో మల్లారెడ్డికి మరిన్ని కష్టాలు తప్పేలా కనిపించారు ఉంది.
అంటే ఏంటి ఇప్పుడు మల్లారెడ్డి ఏమంటున్నారు? గతంలో కంప్యూటర్లో తెలీదా నేను భూమి ఆక్రమించుకున్నాను, అది సెకండ్ చెరువు భూమా, గవర్నమెంట్ భూమా, లేకపోతే అసైన్ ల్యాండా ఏంటి అనేది కంప్యూటర్లో డీటెయిల్స్ ఉన్నాయి కదా అన్నారు. ఇప్పుడు అధికారులు చర్యలను షురూ చేశారు. సో ఇప్పుడు మల్లారెడ్డి ఏమంటున్నారు ఈ కూల్చివేతల గురించి, ఆక్రమణల గురించి?
మల్లారెడ్డి ఒక్కసారి రెస్పాండ్ అయ్యారు. ఇవన్నీ కూడా రాజకీయ పరమైనటువంటి కక్ష అనేటువంటిది జస్ట్ కొట్టి పారేసే ప్రయత్నం చేశారు. కానీ చివరాఖరికి వస్తే మాత్రం నిన్న జరిగినటువంటి దాడులు చూస్తే పక్కా బిల్డింగ్స్ ఏదైతే నిర్మాణం చేయడం జరిగిందో, షెడ్స్ నిర్మాణం చేశారో, నిన్న కొన్ని షెడ్స్ కూడా కూలగొట్టారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని శాశ్వత భవనాలతో పాటు పూర్తిగా నిర్మాణాలన్నింటినీ కూల్చివేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి అది చెరువు భూమి, చెరువుకు సంబంధించినటువంటి దుండిగల్ ఏరియాలో ఆ కాలేజ్ నిర్మించారు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్. సో అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటే ఆధారాలతోనే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కూల్చివేతలు ప్రభుత్వం త్వరగా చేపట్టదు. అంతకంటే ముందే నోటీస్ ఇచ్చారు, 5 రోజుల క్రితం నోటీస్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది దుండిగల్ ఇష్యూలో. సో గతంలో మేడ్చల్ విషయంలో కూడా నోటీస్ ఇచ్చిపోయారు. మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించి కూడా నోటీసులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఖచ్చితంగా అన్ని అక్రమాలను బయటికి తీయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఒకవేళ ఆయన సొంతంగా కొనుక్కున్న భూములు అయితే వాటి జోలికి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో వచ్చినటువంటి ఆరోపణలు అంటే రోడ్డు నిర్మాణం కోసమో, ప్రహారీ కోసమో, గేటు కోసమో, రోడ్డు కోసమో ఏదో రకంగా ప్రభుత్వ భూమిని వినియోగించుకున్నారు. వాటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. తర్వాత మేడ్చల్ జవహర్ నగర్ లో నిర్మించినటువంటి కాలేజ్ ఆసుపత్రి ఏదైతే ఉందో మల్లారెడ్డి ఆసుపత్రి, దానిపైన కూడా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. అది ప్రభుత్వ భూమిగా గతంలోనే ఆరోపణలు వచ్చాయి. ఇదే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ఆరోపణ చేసింది, ధర్నా కూడా చేసింది అక్కడికి వెళ్ళి. సో వాటిపైన కూడా చర్యలు ఉండే అవకాశం ఉంది. లోతుగా దర్యాప్తు కోసం అధికారులకు ఆదేశాలు అందే అవకాశాలు ఉన్నాయి.
రైట్ మధు, మాజీ మంత్రి మల్లారెడ్డి టార్గెట్గా మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే భూ కబ్జాలు, భూ ఆక్రమణల ఆరోపణలపై ప్రభుత్వానికి చాలా ఫిర్యాదులు అందాయి. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే గతంలో revanth reddy చేసిన ఆరోపణపై కూడా ఫోకస్ పెట్టారు అధికారులు. శామీర్పేట మండలంలో గిరిజనుల భూమిని కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే శామీర్పేట మండలం కేశవరంలో భూ కబ్జా ఆరోపణల నేపథ్యంలో కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. కేశవపూర్లో సర్వే నెంబర్లు 33, 34, 35లో 47 ఎకరాల భూమిని కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. గత ఏడాది డిసెంబర్లో మల్లారెడ్డిపై కేసు కూడా పెట్టారు శామీర్పేట పోలీసులు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో కబ్జాపై యాక్షన్ తీసుకున్నారు. కాలేజీ కోసం ప్రభుత్వ భూమిలో వేసిన రోడ్డును తొలగిస్తున్న దృశ్యాలు rtv స్క్రీన్ పైన చూడొచ్చు. జేసీబీలతో ఇప్పటికే అధికారులు రోడ్డును తవ్వేశారు. అలాగే 10 గుంటల భూమిని ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు CM Revanth Reddy చేసిన ఫిర్యాదుల ఆధారంగా కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. గతంలో revanth reddy ఫిర్యాదులు చేసినప్పుడు మల్లారెడ్డి ఏ విధంగా స్పందించారు, ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నారు ఒకసారి చూద్దాం.
నా భూములన్నీ నేనేం జేబులో పెట్టుకొని తిరుగుతలేను, బాగా జాబ్తా ఉన్నాయి. కంప్యూటర్లో కొడితే ప్రింట్అవుట్ వస్తాయి. మల్లారెడ్డి అసైన్మెంట్ ల్యాండా, మల్లారెడ్డి దొంగ భూమా, మల్లారెడ్డి కబ్జా భూమా, మల్లారెడ్డి సికం పట్టనా, మల్లారెడ్డి చెరువు భూమా? రాదా? రాదా చెప్పు. ప్లాన్లు లేవా? కంప్యూటర్లో లేదా? నేను దాచిపెట్టుకుంటున్నా. వాడు నన్ను కబ్జా అంటాడు. వాడు కబ్జా కోర్, వాడు బ్లాక్ మెయిల్, వాడు అట్లా సంపాదించాడు. గుళ్ళ ధర్మం ఒక్క రూపాయి బ్లాక్ మెయిల్ చేయలేదు. నేను ఎవరికి రైట్ ఇన్ఫర్మేషన్ లేదని ఒక్క గుళ్ళ ధర్మం అని నా ముక్కు నాలుగు రాసుకుంటా, నా పదవికి రాజీనామా చేస్తాను నేను. వాడు పెద్ద పీకుడు కదా, వాడు పెద్ద తురుంకాను కదా, అబద్ధాలలో నెంబర్ 1 కదా, బ్లాక్ మెయిల్లో కూడా నెంబర్ 1 కదా, అన్నిట్లల్లా పట్టబాజీ వ్యవహారంలో కూడా నెంబర్ 1 కదా. నేను వానితో సవాల్ చేస్తున్నాను. దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం అంతటి, ఛాలెంజ్ చేస్తున్నాం అంతటి, ఛాలెంజ్ చేస్తున్నాం అంతటి. సాలే, అరే సాలే రారా గుట్లే, అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పిసిసికి రాజీనామా చేసి నీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడదాం రా సాలే గాండు. రేపు రారా, ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం. నువ్వు ఓడిపోతే, నువ్వు గెలిస్తే నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా రే, నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా? కానీ నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే. అందరు చెప్తున్నావారా, 20 గంటలాగు, 15 గంటలాగు, 2 ఏళ్ళలాగు మనమే వస్తున్నాం. ఇప్పుడు ట్రైలర్ చూపిరా, నువ్వు గెలిచి పిల్లలకు ధైర్యం ఇరా, నీ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఇరా. నేను మళ్ళా గెలుస్తున్నా, ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మల్లన్నతోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా, మళ్ళా నిలబడతాను. మొగోడు అయితే చెప్పురా, ధైర్యవంతుడు అయితే చెప్పురా అని కూడా మీ అందరు ముంగట ఛాలెంజ్ చేస్తున్నా. వాడిని కూడా రాజీనామా చేయమని, నేను కూడా రాజీనామా చేస్తా. రెండింటికి బరోబర్ నిలబడతాం. ఎవరు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయినోడు జీరో. ముక్కు నాకు మంచిగా చక్కగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇదంతా రాజేంద్ర ఛాలెంజ్ చేస్తున్నామని సాలెగాంతో.
ఇప్పుడు మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఏం చెప్తారు మీరు?
దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే.